Jagan
Sir sir ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం చూడండి
జగన్ ఆశీర్వాదం.
సార్, ఇటు చూడండి సార్.
ఆశీర్వాదం
నో, ఉన్నా జరిగినా సురేష్ జరిగినా
ఈరోజు మీ అందరినీ కలుసుకొని మన సాధక బాధకాలు కానివ్వండి, రాబోయే ఎన్నికలను ఏ విధంగా చేయాలనే దానికి పైన కానివ్వండి ఆలోచించడానికి ఈ సదస్సు
నా కిందికి పట్టుకున్నా సురేష్ అన్న తీసిలేదంటే.
ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు అనుకోకుండా మనం ఏ రాజకీయ పార్టీకి మనం సహాయం చేయాలని మన మనసులో ఉందో దానికి సంబంధించి ఆయనకు ఇన్విటేషన్ లేకుండా కూడా ఆయన రావడం, ఆయన వచ్చి ఇట్లా మీ నియోజకవర్గ, నా నియోజకవర్గాన్ని కానీ నేను చూసుకుంటాను, నేను అన్ని విధాలుగా నేను ముందు నేను చేస్తానని చెప్పి కూడా ఆయన మనకందరికీ కూడా వాగ్దానం చేయడం అయింది. కాబట్టి దయచేసి మనం రాబోయే ఎలక్షన్లో మనం అందరం కూడా కలిసికట్టుగా ఇక్కడ వచ్చిన వాళ్ళే కాదు, రానోళ్ళు కూడా మన బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, అందరినీ ఏకీకృతంగా చేసి మన జగన్మోహన్ గారిని గెలిపించాల్సిన అవసరం, బాధ్యత ఉందన్న విషయం మనం మర్చిపోవద్దు. కారణం ఏమంటే, ఇప్పుడు మీకు తెలియని విషయం ఒకటి చెప్తున్నాను. నేను కూడా టికెట్ ట్రై చేశాను, కానీ నాకు కులము డబ్బు లేని దానివల్ల నాకు టికెట్ రాలేదు. సరే, దాని గురించి మనం బాధపడకూడదు అని చెప్పేసి మళ్ళీ ఎవరంటే ఇట్లా జగన్మోహన్ ఇచ్చినారని నేను చాలా చాలా సంతోషపడ్డా. కాబట్టి ఆ సంతోషంలో మీరందరూ కూడా పాలు పంచుకొని మీరందరూ కష్టపడి నా గౌరవాన్ని నిలుపుతారని చెప్పి నేను అనుకుంటున్నా. మీరందరూ కలిసికట్టుగా మీరే కాదు, మీ స్నేహితులు కానీ బంధువులు కానీ అందరినీ కూడా వాళ్ళకి చెప్పి ఇట్లా జగన్మోహన్ గారికి ఇట్లా టీడీపీకి పనిచేయాలని చెప్పి మీరందరూ ఒక నిర్ణయానికి వస్తే చాలా సంతోషం. మీ నిర్ణయానికి నా నిర్ణయం. మీరంతా చేయాలనుకున్నప్పుడు మనం మంచి మంచి పని చేసే దాంట్లో మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది అనుకోకుండా ఈరోజు మీరు నేను ఒకడే ఉంటా ఉద్దేశంతో ఉన్నప్పుడు నాకు కూడా అనుకోకుండా జగన్మోహన్ గారు ఇప్పుడు వస్తా ఉన్నారని చెప్పడం జరిగింది. చాలా సంతోషం. తెలిసిన వెంటనే ఆయన వచ్చిన దానికి, మా కార్యకర్తలను మేము కలుసుకునే దానికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఏ మాట అయితే మనం 10 మందిలో మాట్లాడుకున్నామో, ఏ మాట అయితే 10 మందికి ఇచ్చినామో దానికి కట్టుబడి మనం పనిచేయాల్సిన అవసరం, బాధ్యత జగన్మోహన్ గారికి ఉంది. కాబట్టి ఆయన ఆ నమ్మకం నాకు ఉంది కాబట్టే ఈరోజు మనం అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చి మనం జగన్మోహన్ గారికి సపోర్ట్ చేయాలా, వాళ్ళు ఆయనకు సపోర్ట్ చేయాలి, దాని ప్రకారం మనం నడుచుకోవాలి అని చెప్పి నేను నిర్ణయించుకుంటున్నాను. ఈ సమావేశానికి కారణం రాబోయే ఎలక్షన్లో మనం ఎవరికి చేయాలి, ఏం చేయాలి అనేసి ఆలోచించుకొని నాకు ముఖ్యులైన అందరినీ కూడా రమ్మని చెప్పి వాళ్ళ సజెషన్స్ కూడా తీసుకొని వాళ్ళ ఏ విధంగా వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకొని ఈరోజు అందరూ కూడా అనుకోకుండా క్యాండిడేట్ కూడా రావడం జరిగింది ఇక్కడికి. క్యాండిడేట్ ముందరనే కూడా వాళ్ళు అందరూ కూడా మేము ఏకనుగుణంగా మేము పనిచేస్తామని చెప్పి మీ గెలుపు కోసం పాటుపడతామని చెప్పి చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఇదే కాదు, ఈ రోజే కాదు, ఎప్పటికి కూడా కార్యకర్తలు అన్నప్పుడు ఆ కార్యకర్తలు లేకపోతే మనం లేము. కాబట్టి కార్యకర్తలకు ఖచ్చితంగా నేను ఎప్పుడు ఎక్కడున్నా కూడా కార్యకర్తలకు ఏదైనా జరిగితే మాత్రం తప్పకుండా వాళ్ళని ఆదుకునేదానికి వస్తానని చెప్పి మాత్రం మీకు మీ పత్రికా ముఖంగా చెప్తున్నాను. దయచేసి మీరు కూడా అటువంటి విషయాలు ఉన్నప్పుడు పత్రిక ద్వారా, మీరు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఇచ్చి మీరు న్యాయం చేయాల్సింది కోరుకుంటున్నాను.
బెంగళూరులో వ్యాపార పరంగా పోయి ఉంటే కూడా చిత్తూరులో ఒక టైగర్ ఉంది కదా, ఏమైంది అని అంటే వ్యక్తి కంటే చిత్తూరు కంటే కూడా చిత్తూరుకి ఒక వ్యక్తి వల్ల కూడా ఆ పేరు రావడం ఎంతో సంతోషకరం. అలాగే మీరు ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లే. 15 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. వాళ్ళు ఏమి చేసినా ఈ 10-15 రోజులు ఎవరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. అన్ని వేళలా బాబన్న నిన్న ఎలాగైతే తెలిసిన తక్షణం స్టేషన్ కాడికి వచ్చారో అలాగే ఇంకా ఏ ఒక్క చిన్న కార్యకర్తకి ఏది జరిగినా మేమిద్దరం కలిసి వచ్చి కార్యకర్తల్ని ఈ అవకాశం ఇచ్చిన బాబన్నకి మీ అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. గ్రామంలో బాబన్న స్టేషన్ దాకా పిలిపించారు. ఇకపై తెలుగుదేశం ప్రభుత్వం వస్తే స్టేషన్లో ఓన్లీ పోలీస్ వారు పోలీస్ డ్యూటీ మాత్రమే చేస్తారు. దందాలు దాదాగిరీలు చేసేకి లేని తయారు చేస్తాం. అలాగే ఒక ముఖ్యమైన గమనిక ఇప్పుడే అన్నగారు చెప్పారు. అన్నగారి పేరు చెప్పి కొందరు దందాలకి, భూదందాలకు కావచ్చు, లేదా ఇక్కడే పక్కనే ఉన్న షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా ఉండే స్థలం కావచ్చు, ఎవరో కబ్జా చేసి అన్న పేరు చెప్పుకొని చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు ఏవేవో జరుగుతున్నాయి. నన్ను చిత్తూరు ఎమ్మెల్యేగా గెలిపించిన మొట్టమొదటి రోజే ఆ స్థలాన్ని మీ అందరికీ అన్న సమక్షంలో అన్నగారు ఏం చెప్తే దాన్ని చేయడానికి ముందు వచ్చి ఫస్ట్గా ఆ పని చేస్తామని మీ అందరి సమక్షంలో తెలియజేసుకుంటున్నా. మీరందరూ ఎవ్వరేమీ భయపడాల్సిన అవసరం లేదు. రానున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, బాబన్నని కూడా ఉన్నత స్థానంలో చూసుకునే ప్రయత్నం మంచి
అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. మీకంతా తెలుసు, ఈ 10 ఏళ్ళు నేను మీకు దూరంగా ఉన్న విషయం నాకు తెలుసు. కానీ
గారికి కృతజ్ఞతలు చెప్తున్నా. వారు ఎంతో బాబన్న గారికి ఎంతో హృదయంతో నేను వచ్చి అన్నా అడగంగానే ఆశీర్వదించారు. ఇదే నియోజకవర్గానికి హ్యాట్రిక్ ఎమ్మెల్యే, తిరుగులేని మనిషిగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసిన బాబన్న గారి అభిమానులందరికీ ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ, మీ అందరూ మద్దతు తెలుగుదేశం పార్టీకి, అలాగే బాబన్న కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక సుమాంజలు తెలియజేసుకుంటూ, వారి సహాయం సహకారం ఇలాగే ఈ నియోజకవర్గానికి ఇంకా ముందు ముందు మంచి పనులు చేయడానికి మమ్మల్ని కూడా మార్గదర్శకులుగా తయారు చేయాలని అడిగితే, నేనున్నాను తమ్ముడు, నువ్వేం భయపడద్దు, ప్రజలకు మంచి జరగాలి, ప్రజలకు మంచి జరగాలంటే ఒక మంచి నాయకుడు నన్ను ఎన్నుకొని 4 సార్లు అవకాశం ఇచ్చిన ఈ చిత్తూరు ప్రజలకి ఇంకా మీ ద్వారా కూడా మంచి జరగాలని కోరుకున్నందుకు వారికి మీ అందరి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
మీరు కూడా ప్రతి క్షణం, ఒక్క నిమిషం అమ్మా, ప్రతి క్షణం ఈ చిత్తూరు కోసం పాటుపడిన బాబన్న ఎలాగైతే కష్టపడి అందరికీ ఈ మీ మీ ఇప్పుడు మీ అభిమానం చూశాను, అలాగే వారి కుటుంబంలో నన్ను ఒక్కడిగా చేర్చుకున్నందుకు నేను కూడా ఈ నియోజకవర్గ ప్రజలకు అట్లే ముందు ముందు బాబన్న గారి ఆశయాలతో ఎలా అయితే ముందుకు వెళ్ళారో సేమ్ ఆశయాలతో తెలుగుదేశం పార్టీలో మీరందరూ నన్ను బలమైన ఉమ్మడి అభ్యర్థిగా జనసేన వారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, ఈ రోజు నుండి బాబన్న కుటుంబ సభ్యులందరం కలిపి ఈ నియోజకవర్గాన్ని ఒక ప్రశాంతమైన నియోజకవర్గంగా తయారు చేస్తాం. నిన్ననే చూశాను, ఎక్కడో బాబన్న మీటింగ్ పెట్టాడంటే భయం పట్టుకునేది అప్పుడే జనాలకి. బాబన్న మనుషుల్ని భయపెడితే బెదిరిపోతారనుకున్నాడు. భయపడటానికి ఇక్కడ ఉండేది చిత్తూరు టైగర్. కలిసిమెలిసి అందరూ అన్నగారి సమక్షంలో ఎక్కడ ఏవేవి లోపాలు ఉన్నా కూడా అన్నింటినీ సర్దిద్దుకొని కలిసిమెలిసి పనిచేద్దాం. అన్నగారు ఇంకా మీకు ఒక 10-15 నిమిషాలు కొన్ని సలహాలు సూచనలు ఇస్తారు. నేను ఇంకొక చిన్న కార్యక్రమం కాబట్టి క్షమించాలి. నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై సీకే బాబు, జై సీకే బాబు, జై సీకే బాబు, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన. Okay, thank you.